అనంతపురం జిల్లాఇద్దరు అంతర్రాష్ట్ర దొంగలు అరెస్టు చేసిన అనంతపురం సీసీఎస్ త్రీ టౌన్ పోలీసులు డెబ్బై లక్షల విలువ చేసే బంగారు, వెండి ఆభరణాలు, ఒక లక్ష నగదు, ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నారు. బళ్ళారికి చెందిన ఇద్దరు నిందితులు. వీరిపై అనంతపురం, తాడిపత్రి, గుత్తి, బుక్కరాయ సముద్రం, డి హరేహల్లో తొమ్మిది కేసులు నమోదయ్యాయి. చైన్ స్నాచింగ్, ఇళ్లలో దొంగతనాలు, బస్సులో బ్యాగ్ లిఫ్టింగ్ చేస్తూ పట్టుబడిన నిందితులు. గతంలో గుంటూరు, బళ్ళారిలో వీరిపై ఆరు కేసులు నమోదయ్యాయి. వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ జగదీష్.
నువ్వు ఫోన్ చేస్తే ఎత్తవు, నువ్వు నాతో మాట్లాడు.
మార్నింగ్ చాలా మంది వచ్చారు పాపం. మార్నింగ్ చాలా మంది వచ్చారంట. స్టార్ట్ చేయొచ్చా? అందరికీ నమస్తే అండి. సో ఈరోజు అనంతపురం జిల్లా పోలీస్ తరపు నుంచి ఒక seventy lakhs worth gold and silver ornaments property అంతా రికవర్ చేయడం జరిగింది. సో దీంట్లో four hundred grams gold ornaments, ఒక seven kgs silver, one lakh rupees cash, ఒక two wheeler, total worth seventy lakh rupees. మనము ఒక ఇద్దరు ముద్దాయిలు ఎదవల్లి మంజు మరియు రామదాసు. సో వీళ్ళిద్దరూ కూడా బళ్ళారి జిల్లా కర్ణాటక రాష్ట్రానికి చెందిన వాళ్ళు. సో వీళ్ళ వద్ద నుంచి మనము ఈ ప్రాపర్టీ అంతా కూడా రికవర్ చేయడం జరిగింది. సో వీళ్ళకి ప్రీవియస్గా కూడా ఒక సిక్స్ కేసెస్లో వీళ్ళు గుంటూరు అండ్ బళ్ళారిలో వీళ్ళు అఫెన్సెస్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతానికి ప్రజెంట్ అట్ ప్రజెంట్ మనము ఈ నైన్ కేసెస్లో ఈ టోటల్ ప్రాపర్టీని మనము రికవర్ చేయడం జరిగింది. సో వీళ్ళు చైన్ స్నాచింగ్స్, బ్యాగ్ లిఫ్టింగ్ మరి హౌస్ బ్రేకింగ్ లాంటి అఫెన్సెస్లో అనంతపురము, తాడిపత్రి, గుత్తి అన్ని ఏరియాలో కూడా టూ వీలర్స్లో అది తిరిగి ఈ అఫెన్సెస్, చైన్ స్నాచింగ్ అఫెన్సెస్ కూడా చేయడం జరిగింది. దాంతో పాటుగా ఈ ట్రావెల్ బస్సెస్లో కూడా ప్రయాణికులతో పాటు కలిసి కో ప్యాసింజర్స్ కింద ఉంటూ బ్యాగ్స్ కూడా వీళ్ళు లిఫ్ట్ చేయడము, ప్రాపర్టీ కొట్టేయడం ఇట్లాంటిది కూడా చేయడం జరిగింది. అది మాత్రమే కాకుండా డే టైంలో హౌసెస్ రెక్కీ చేసుకుని నైట్ టైం హౌస్ బ్రేక్ చేసి ఆ ప్రాపర్టీ కూడా వీళ్ళు తీసుకెళ్ళడం జరిగింది. సో ఈ కేసులో అనంతపురం టౌన్ డిఎస్పి గారు శ్రీనివాస్ గారి నేతృత్వంలో మన సిసిఎస్ ఇన్స్పెక్టర్ శేషగిరి గారు, జైపాల్ రెడ్డి, రామయ్య అండ్ ఎస్ఐ రాజశేఖర్ రెడ్డి, మరి Anantapuram three town inspector Rajendranath Yadav and C C S staff అందరూ కూడా, local three town police station staff వీళ్ళందరూ కూడా కలిసి పనిచేసి ఈ ముద్దాయిల్ని పట్టుకొని వాళ్ళ వద్ద నుంచి ప్రాపర్టీ అంతా కూడా రికవర్ రికవరీ చేయడం జరిగింది. సో ప్రతిసారి కూడా ప్రెస్ మీట్లో, ప్రాపర్టీ అఫెన్సెస్ రిలేటెడ్ ప్రెస్ మీట్లో రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది అండ్ పబ్లిక్కి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. మీరు బయటికి వెళ్ళే టైంలో పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి free of cost locked house monitoring system సంబంధించిన కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. మీరు జస్ట్ ఒక డయల్ హండ్రెడ్కి కాల్ చేసినా చాలు, లేదా అదర్వైజ్ డెడికేటెడ్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది, దానికి కాల్ చేసినా చాలు. సో మీ ఇంట్లో వచ్చి మన వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద కెమెరా ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది అండ్ సేఫ్గా మీరు బయటకు వెళ్ళి రిటర్న్ వచ్చిన తర్వాత మీ హౌస్ మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ పండగలు వస్తున్నాయి, సంక్రాంతి ఉంటుంది, న్యూ ఇయర్ ఉంటుంది, బయటికి వెళ్తుంటారు. సో వెళ్ళే టైంలో సింపుల్ ప్రికాషన్స్, తాళాలు వేస్తారు, లాకర్లో అన్ని ప్రాపర్టీస్ పెడతారు, తాళం అక్కడే పిల్లో కింద బెడ్ కింద పెట్టి వెళ్ళిపోతుంటారు. లేదంటే ఇంట్లో లాక్ వేసే టైంలో బయట నుంచి లాక్ వేయకుండా లోపల నుంచి లాక్ వేయమని ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాము. ఆ లాక్ కూడా బయట నుంచి లాక్ వేసి ఉంటారు. దానివల్ల ఎవరైనా రోడ్లో నడు నడుచుకొని వెళ్ళే వాళ్ళకి కూడా తెలిసిపోతుంది వీళ్ళు ఇంట్లో లేరు అని చెప్పి. సో సిమిలర్గా ఈ పాలు, వాటర్ అండ్ ఈ న్యూస్ పేపర్ వీళ్ళకి కూడా ఇన్ఫార్మ్ చేయడం అని చేయాలి, కొన్ని రోజులు మేము ఊర్లో ఉండట్లేదు అని చెప్పి అది కూడా మనం రిపీటెడ్గా చెప్తూ ఉంటాము. సో ఈ బేసిక్ సింపుల్ ప్రికాషన్స్ మనం ఫాలో చేసినట్టయితే చాలా వరకు అఫెన్సెస్ని అవాయిడ్ చేయొచ్చు. అన్నిటికంటే బెస్ట్ ఆ ప్రాపర్టీస్ని మీతో పాటు తీసుకెళ్ళడమా లేదంటే బ్యాంక్ లాకర్స్లో పెట్టడమా. సో ఇట్లాంటివి మనము ఫాలో చే చేసినట్టయితే సో ఈ అఫెన్సెస్ని కూడా చాలా వరకు తగ్గించవచ్చు. Thank you.
స్నేహితులు సార్ ఎట్లా ఇద్దరు?
అవునండి, ఇద్దరు కూడా ఫ్రెండ్సే. సో రెగ్యులర్గా అఫెన్సెస్లో కలిసే చేస్తూ ఉంటారు. బళ్ళారి వాళ్ళు ఇండస్ట్రీ.